తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక తెలుగుదేశం పార్టీ ఛానల్ యజమాని ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని జగన్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని డైరెక్ట్గా అనవసరమైన కమెంట్స్, ఏం అవసరం, కొన్ని పొలిటికల్ రిలేటెడ్, ఆయన కేసీఆర్ గెలవాలనుకున్నారు, కేసీఆర్కి సన్నిహితుడు, కేసీఆర్కి ఏమంటారు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, ఆయనకు బాగాలేకుంటే వచ్చి పరామర్శించారు, నాకు కాల్ కూడా చేయలేదు, నా అవసరం ఉంటుంది, ఇక్కడికి రావాలి కదా, విభజన సమస్యలు పరిష్కరించుకోవాలి కదా, అలా ఎంపీలను తిట్టారట, ఏ మాకును డెబ్బై ఐదు బీ ఫామ్లో ఉన్న ఎమ్మెల్యే ఇరవై ఐదు, బీ ఫామ్లో ఉన్న ఎంపీ మేము ఇస్తాం, అన్నీ ఆ ఏపీ చుట్టే. ఏంటో వీళ్ళు. అటు సైడ్ కూర్చున్న అతను మహానుభావుడు, కళాకారుడు కదా, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ యజమాని. అబ్బో ఇంకా ఆయన గురించి మాట్లాడుకుంటే వీళ్ళు ఇదంతా మాట్లాడిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్సెస్ ఆంధ్రప్రదేశ్లోని కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నట్లుగా కూడా ఒక ఎపిసోడ్ రన్ అవుతూ ఉంది. ఆ ఎపిసోడ్లో మరీ దారుణమైన ట్విస్ట్ ఏంటి అంటే, నిన్న సాయంత్రం చూసాం తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఎవరు గుడివాడ ఎమ్మెల్యే, తాను జగన్మోహన్ గారికి ఎంత సన్నిహితుడో తెలుసు. ఆ గుడివాడ ఎమ్మెల్యే గారు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని సారీ రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడిగారు. తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయాన్ని సీఎంను కలవాలని చెప్పి అపాయింట్మెంట్ అడిగారు. కానీ ఇక్కడ సీఎం కార్యాలయం తిరస్కరించిందని చెప్పి నిన్న సాయంత్రం వరుస పెట్టి బ్రేకింగ్లు వేశారు బ్రేకింగ్లు వేశారు. ఎందుకు మరి ఈ బ్రేకింగ్ వచ్చిందో, దీని వెనకలు ఏముందో మనకైతే నో ఐడియా. అయితే దీని మీద ఇమ్మీడియట్గా గుడివాడ ఎమ్మెల్యే కూడా స్పందించుకుంటూనే మాజీ మంత్రి, అసలు నాకేం అవసరం, ఆయన కలవాల్సిన అవసరం నాకేముంది, ఏం రేవంత్ రెడ్డి ఏమైనా కనుక ఒక ఒక పార్టీకి సుప్రీం ఆయన ఏమైనా ఆయన కలవాలనుకుంటే ఏమో అవసరమైతే ఢిల్లీలో చెప్పించుకోలేమా, సోనియా గాంధీ గారు ఇంకొకరికి ఇంకొకరు కానీ చెబితే ఒక ఫోన్ కొట్టే ఆయన కలవమని చెప్పరా, మాకేం పట్టింది ఆయన కలవడానికి, ఎవరో పార్టీ నియమించుకుంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఓ ప్రాంతీయ పార్టీకి అధ్యక్షుడు కాదు, ఏనేమి ఆడ ప్రాంతీయ పార్టీకి ఏమంటారు ఒక సీఎం కూడా కాదు కదా, అయినా జగన్మోహన్ గారు ఫోన్ చేయలే ఫోన్ చేయలే అని అంటే ఏ మాకేం అవసరం, చేస్తే చేస్తారు లేని లేదు, ఒక కటసీ మాత్రమే. కేసీఆర్కి ఆ తుంటి ఇరిగింది కాబట్టి పోయారు, ఈయనకేమైనా ఇరిగిందా అని చెప్పి అటు సైడ్ ఏమో తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయాన్ని అపాయింట్మెంట్ అడిగారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు ప్రసారం చేస్తే వాటిని నేనేమో చాలా గట్టిగానే తిప్పికొట్టారు. వెరసి మొత్తం మీద రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి టీంను ఎందుకు గెలుకుతున్నారు, ఆ గెలకడం ద్వారా దీన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత, షర్మిల గారు రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఈ గెలకడం అనేది ఎక్కువైంది. మైండ్ బి ఏమైనా కనుక లింక్ అయి ఉందో ఏమో మరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలకడం ద్వారా మరి అక్కడి నుంచి ఏమైనా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఏదైనా ఆయనతో లొల్లి పెట్టుకుంటే, లేకుంటే ఆయనతో ఏమన్నా కనుక ఏమంటారు పొలిటికల్గా కాసిన గొడవ పెట్టుకుంటే ఏమైనా ఫాయిదా ఉంటుందని చెప్పి ఏమన్నా ఏమన్నా వీళ్ళు ఏమైనా వ్యూహాలు ఆలోచిస్తున్నారేమో. ప్రస్తుతానికైతే అంతు చిక్కట్లే, బట్ గెలకడం అయితే గట్టిగానే గెలుకుతూ ఉన్నారు.